జై భారత్ మాతాకి జై. ఈరోజు మన పుంగనూరు పట్టణంలో భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మన భారతీయ జనతా పార్టీ యొక్క కుటుంబ సభ్యులందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకుంటున్నాము. ఈ యొక్క పుంగనూరు పట్టణంలో భారతీయ జనతా పార్టీ యొక్క గొప్పతనాన్ని, భారతీయ జనతా పార్టీ యొక్క ప్రవేశపెట్టినటువంటి వివిధ రకాలైన పథకాల గురించి మనందరికీ కూడా తెలిసిందే. మనము ఈ యొక్క పార్టీలో ఉన్నప్పటి నుంచి కూడా కొన్ని సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీ నాయకులు, ప్రముఖులు ప్రతి ఒక్కరు కూడా మన భారతీయ జనతా పార్టీ గురించి ఎన్నో విధాలుగా తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ యొక్క ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మనము ఈ పార్టీని ఇంకా ఉన్నత స్థానాలకు తీసుకొని వచ్చే విధంగా మనము కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గతించిన 10 సంవత్సరాల నుంచి కూడా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఉన్నప్పటి నుంచి వివిధ రకాలైనటువంటి ఎన్నో విధమైన సంక్షేమ కార్యక్రమాలు, ఎన్నో విధమైనటువంటి చట్టాలను, న్యాయాలను తీసుకొని రావడం జరిగింది. ఇప్పుడు ఈ యొక్క ఆవిర్భావ దినోత్సవం కూడా ప్రపంచవ్యాప్తంగా ఘనంగా నిర్వహించుకుంటున్నారు. మన భారతీయ కుటుంబ సభ్యులందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ ఇంటి మీద భారతీయ జనతా పార్టీ యొక్క జెండాన్ని సంతోషంగా ఎగురవేసుకుంటున్నాం. దానికి అందరికీ మనము ఆ పార్టీకి రుణపడి ఉన్నాం. ఎన్నో విధాలైనటువంటి న్యాయాలను తెలియజేస్తూ చట్టపరంగా, న్యాయపరంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అన్ని విధాలుగా మన భారతీయ జనతా పార్టీ మనకు ప్రజల్లో దూసుకెళ్తుంది. 1980 సంవత్సరంలో ఇద్దరు ఎంపీలతో తయారైనటువంటి భారతీయ జనతా పార్టీ ఇప్పుడు ఖండాంతరంగా ఎంతో విజయపథంలో నడుస్తుంది. మనమందరం కూడా ఈ యొక్క భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇప్పటి నుంచైనా పార్టీని బలోపేతం చేయడానికి ప్రతి ఒక్కరు కూడా మన గుండెల్లో భారతీయ జనతా పార్టీ మెదులుతూ ఉండాలి. మన చేతిలో, మన ఇళ్ళ మీదంతా కూడా జెండా ఎగురుతూ ఉండాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఇచ్చిన అవకాశాన్ని ఇచ్చినటువంటి మన భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై భారత్.
భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఈరోజు పురస్కరించుకునేసి ఈరోజు జెండా ఆవిష్కరణ అనేది చేశాం. 1980లో కేవలం ఇద్దరు ఎంపీలతో స్టార్ట్ చేసినటువంటి భారతీయ జనతా పార్టీ ఈరోజు కోట్ల మంది జనాభా అందరూ కూడా భారతీయ జనతా పార్టీ పట్ల నమ్మకం పెట్టి, భారతీయ జనతా పార్టీ ప్రజల పార్టీ, ప్రజల పక్షాన పోరాడే పార్టీ అని నమ్మకంతో ప్రజలందరూ కూడా ఆదరించారు. మున్ముందు ఇంకా భారతీయ జనతా పార్టీ ఎప్పుడూ ప్రజల్లోనే ఉండి ప్రజల కష్టాలు తెలుసుకొని ప్రజలకు ఏమైతే కావాలో ప్రజల కోసం ఎప్పుడూ నిరంతరం పోరాడుతూ గవర్నమెంట్ అనేది ఎప్పటికి కానీ అంతకు ముందు చేసినటువంటి పొరపాట్లు ఏవి కూడా చేయకుండా భారతీయ జనతా పార్టీ మున్ముందు ఇంకా ముందుకు వెళ్తుందని, ప్రజల్లోకి చాలా వరకు మంచి ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తుందని చెప్తున్నాం. భారతీయ జనతా పార్టీ ఎప్పుడు ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉంటుంది. ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే నిరంతరం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా వెన్నంటూ ఉంటారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే మా వద్దకు తీసుకొస్తే ఆ కష్టానికి ఏదన్నా మా వంతు ఏం చేయాలా, ఎవరితో మాట్లాడాలి, అది ఏ అధికారితో మాట్లాడితే వాళ్ళకు అది సాల్వ్ అవుతుంది అనేది చూసుకొనేసి ప్రతి ఒక్క దానికి మేము సొల్యూషన్ అనేది మ్యాక్సిమం ట్రై చేస్తాం. బీజేపీ బీజేపీ మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం.
ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు దేశమంతటా కూడా శ్రీరామ పండగ విజయోత్సవాలు చేసుకుంటున్నారు. అదేవిధంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా దేశం మొత్తం నలుమూలలో కూడా ఈరోజు బీజేపీ పథకాన్ని ఎగరేసి శ్రీరాముని పండగ విజయవంతం చేసుకుంటున్నారు. ప్రజలంతా కూడా కులాలకు మతాలకు అతీతంగా ప్రధాని మోడీ దేశవ్యాప్తంగా అభివృద్ధి కోసము అవినీతిని పక్కబెట్టి అభివృద్ధిలో పేద ప్రజల్ని ముందుకు తీసుకురావాలని, మరి దేశంలో పేదవాడని లేకుండా ఈరోజు ఆయన పెట్టిన పథకాలు మరి ఎన్నో ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా కుల మతాలకు అతీతంగా ఆ పథకాలను సద్వినియోగం చేసుకుంటూ ఈరోజు దేశం కోసం ధర్మం కోసం ఆయన చేస్తున్నటువంటి మేలు భారతదేశంలో ప్రతి ఒక్క పౌరులు కానీ పౌరులాలు కానీ గుర్తు పెట్టుకొని అటువంటి నాయకుడిని వెన్నంటూ మనం నడుస్తూ ముందుకు పోవాలని ఈరోజు బీజేపీకి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై భారత్.